HDFC బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి మందమర్రి ఎస్ఓ టు జిఎం. కార్ సింగరేణి సంస్థలో పనిచేసే ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు HDFC బ్యాంకులో జీరో అకౌంట్ను తీసుకోవాలని Mandamarri area S O to G M Vijay Prasad సోమవారం అధికారులు, కాంట్రాక్టర్స్, కాంట్రాక్ట్ల సూపర్వైజర్లు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణిలో కాంట్రాక్టు కార్మికులు యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ పేరిట HDFC బ్యాంకులో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిన ఒప్పందం చేసుకుందని తెలిపారు. కార్మికుడు విధుల్లే విధుల్లో లేదా బయట చనిపోతే కుటుంబానికి ఇన్సూరెన్స్ డబ్బులు రూపాయలు ఇరవై లక్షల బీమా వస్తుందని అన్నారు. కార్మికుడు డెబిట్ కార్డును ఆరు మాసాలకు ఒకసారి స్వైపింగ్ చేసి ఉపయోగించినట్లయితే ఆ కుటుంబాలకు అదనంగా రూపాయలు పది లక్షలు, కార్మికుడి పిల్లల చదువులకు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వనున్నట్టుగా తెలిపారు. సింగరేణిలో పనిచేస్తున్న అన్ని విభాగాల కార్మికులు బ్యాంకులో ఖాతా నమోదు చేసుకోవాలని సూచించారు. ఖాతా తీసుకునేందుకు Aadhaar card, PAN card, photo అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్సన్ ఇది మంచి వార్త. ఇది ప్రతి కాంట్రాక్టు కార్మికుడు కూడా HDFC బ్యాంక్ అకౌంట్లో account salary account zero account తీసుకోండి. ఎందుకంటే ఇరవై లక్షల ప్రమాద బీమా ఉంటుంది. ఒకవేళ మీరు డెబిట్ కార్డును ఆరు నెలలకు ఒకసారి వాడినా కూడా ఏటీఎం కార్డు వాడేటోళ్ళకు ఏదైనా ప్రమాదం జరిగితే బ్యాంకు నుంచి పది లక్షల బీమా వస్తుంది. సో ఈ అకౌంట్ ఉన్నందుకు ఇరవై లక్షలు, ఈ విధంగా ఏటీఎం కార్డు స్వైప్ చేస్తే పది లక్షలు, ముప్పై లక్షల వరకు కూడా వస్తుంది. కార్మికుడి కుటుంబంలోని పిల్లలు చదువుకున్నట్లయితే రూపాయలు నాలుగు లక్షలు ఇవ్వనున్నట్టుగా తెలిపారు. ఇంకో ఈ విధంగా లబ్ధి చేకూరుతుంది. ఎస్ఓ టు జిఎం విజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరినీ పిలిచి మాట్లాడుతున్నారు. సో కార్మికుల కుటుంబాలకు కూడా, కార్మికులు ఎవరైతే కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా ఒక మంచి భద్రత అనేది సింగరేణి కానీ HDFC బ్యాంకు నుంచి ఉన్నది. కాంట్రాక్ట్ కార్మికులారా, ఇంకో ఈ విషయాలను తెలుసుకోండి. ఇంకో ఈ విషయాల ద్వారా మీరు అకౌంటు పూర్తి చేసుకోండి, అకౌంట్ తీసుకోండి.